దేశంలో జరుగుతున్న వరుస రైలు ప్రమాదాలకు బాధ్యత వహిస్తూ కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ రాజీనామా చేయాలని డిమాండ్ చేసింది తెలంగాణ high court advocate JAC. NDA హయాంలో గత 2 ఏళ్లలో 3 రైలు ప్రమాదాలు జరిగాయన్నారు. అందులో అనేక మంది ప్రజలు ప్రాణాలు కోల్పోయారని అన్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం అవుతున్నా రైల్వే మంత్రిపై ఎలాంటి చర్యలు తీసుకోవటం లేదని విమర్శించారు. గతంలో ఏదైనా రైలు ప్రమాదం జరిగితే నైతిక బాధ్యత వహిస్తూ రాజీనామాలు చేశారని గుర్తు చేశారు. తక్షణమే కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తన పదవికి రాజీనామా చేయాలన్నారు జేఏసీ నేతలు. హైదరాబాద్ బషీర్బాగ్ చౌరస్తాలో కోఆర్డినేటర్ వెంకటేష్ ఇంద్రవల్లి ఆధ్వర్యంలో కేంద్ర మంత్రికి వ్యతిరేకంగా ప్లకార్డులతో నినాదాలు చేశారు జేఏసీ నాయకులు.
ఈ రోజు మనం చూస్తున్నాం, భారత్ కేంద్ర రైల్వే మంత్రి గారి వైఫల్యం చెందారు. ఆయన హయాంలో గత 2-3 సంవత్సరాల్లో 3 ప్రమాదాలు ఘోరంగా జరగడం జరిగింది. కొన్ని వందల మంది సివిలియన్స్ చనిపోవడం జరిగింది. దీనికి వ్యతిరేకంగా అతను ఎవరైతే కేంద్ర రైల్వే మంత్రి ఉన్నారో ఆయన రిజైన్ చేయాలి. ఎందుకనంటే గతంలో మనం చూసాం, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇలాంటివి జరిగినప్పుడు 1956లో లాల్ బహదూర్ శాస్త్రి గారు నెహ్రూ గారి కేబినెట్ లో 2 సార్లు ఆయన రిజైన్ చేయడం జరిగింది. అదే విధంగా మన నితీష్ కుమార్ బీహార్ సీఎం ఎవరైతే ప్రజెంట్ ఉన్నారో ఆయన ఎన్డీఏ కూటమిలో ఉన్నప్పుడు, ప్రజెంట్ ఎన్డీఏ కూటమి నడుస్తుంది, ఆయన కూడా నైతిక బాధ్యత వహిస్తూ కేబినెట్ వాజ్పేయి గారి కేబినెట్ లో ఉన్నప్పుడు ఆయన కేబినెట్ లో రిజైన్ చేయడం జరిగింది. అదే విధంగా ఎన్డీఏ కేబినెట్ లో ఉన్న ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా రిజైన్ చేయాలి. ఈ రోజు తెలంగాణ అడ్వకేట్లుగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మా నిరసనలలో ఇది ఒక కార్యక్రమం. సికింద్రాబాద్ లో కూడా, మన సికింద్రాబాద్ ఏదైతే ఉందో, ఈ రోజు మనం హైదరాబాద్ లో ప్రొటెస్ట్ చేస్తున్నాము. మన పక్కనే ఉన్న సికింద్రాబాద్ లో కూడా ఆగి ఉన్న భోగి తగలబడింది. ఇదంతా కూడా ఒక కేంద్ర మంత్రి వైఫల్యం. ఈ రోజు మనం టెక్నాలజీ టెక్నాలజీ అంటున్నాం. ఇంత టెక్నాలజీ ఉన్నప్పుడు కూడా ఈ కారణాలు, ఈ ఫైర్ యాక్సిడెంట్ అనేది జరుగుతుందని అంటే కంపల్సరీ అది మానవ తప్పిదమే. ఆ టెక్నాలజీ అనేది మనం సరిగా యూజ్ చేసుకోలేకపోతున్నాం. అడ్వకేట్ జేఏసీగా మేము క్వశ్చన్ చేయడం జరుగుతుంది. అలాంటి మంత్రి మనకొద్దు, పనిచేసే.